నలుగురు వందల కుటుంబాలతో ఉన్న చిన్న గ్రామం కోతపల్లి. ఈ గ్రామం పచ్చని పంట పొలాలతో, మడుగులు పోయే చెరువులతో ప్రసిద్ధి చెందింది. కానీ గ్రామవాసులు ఎప్పుడూ సాయంత్రం అయిపోగానే తమ ఇళ్లలోకి వెళ్తారు. ఎందుకంటే గ్రామ శివారులో ఉన్న పాత తాడి తోట గురించి ఒక భయంకరమైన కథ ఉంది. ఒకసారి కొత్తగా గ్రామానికి వచ్చిన మాస్టర్ రవి ఆ కథలు నమ్మలేదు. ఇది అన్నీ మూఢనమ్మకాలు. నేను రేపు రాత్రి ఆ తోటలోకే వెళ్తాను అని గ్రామస్తుల ముందు ఘట్టంగా ప్రకటించాడు. గ్రామస్తులు ఆపేందుకు ప్రయత్నించినా రవి వినలేదు. మళ్లీ అడుగులు వేస్తున్నాడు. ఒక్కసారిగా ఓ మొగటి నవ్వు. భయంతో అతడి శరీరం గడ్డకట్టిపోయింది. అక్కడే ఓ చెట్టు కింద మంగతాయి భయంకర రూపంలో కనిపించింది. ఇక్కడ ఎందుకు వచ్చావ్? శాపం ఇంకా ముగియలేదు అని అరుస్తూ రవి మీదకి దూకింది. ఆ రాత్రి నుండి రవి కనిపించలేదు. అప్పటి నుండి మళ్లీ ఎవ్వరూ ఆ తోట వైపు కూడా తొంగిలేరు.